ప్రతి హీరోయిన్కు ఓ ప్లాన్ ఉంటుంది. కొంతమంది తాము అనుకుంది అనుకున్నట్లు అమలు చేయగలుగుతారు. మరి కొంతమంది మాత్రం ప్లానింగ్ దశలోనే ఆగిపోతారు. చేతిలో సక్సెస్ ఉన్నప్పుడు మాత్రమే ప్లానింగ్ వర్కౌట్ అవుతుంది. మృణాల్ ఠాకూర్ కూడా అలాంటి ఓ ప్లాన్ సిద్ధం చేసింది. ఆ ప్లాన్ ప్రకారమే ఈ భామ ముందుకు సాగుతుంది. ఇంతకీ మృణాల్ ఠాకూర్ ప్లాన్ ఏంటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. సీతారాంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన మృణాల్ ఠాకూర్ మంచి పాపులారిటీ సంపాదించుకుంది. కానీ ఆమె చూపు అంతా Bollywood వైపే ఉంది. ఆమె ఫిలింగ్రఫీ గమనిస్తే హిందీ సినిమాకు ఆమె ఇచ్చే ప్రాధాన్యం అర్థమవుతుంది. ఈ క్రమంలో సౌత్లో ఓ సినిమా చూస్తే అది తప్పనిసరిగా హిందీలో కూడా రిలీజ్ అయ్యేలా ఉంటేనే చేయాలని మృణాల్ నిర్ణయించింది. తెలుగులో ఆమె అడివిశేష్ సరసన డక్కియట్ సినిమాలో నటిస్తుంది. ఈ సినిమాను ఒకేసారి తెలుగు, హిందీ భాషలో తెరకెక్కిస్తున్నారు. తెలుగు లేదా ఇతర సౌత్ భాషల నుంచి ఇలాంటి ద్విభాష చిత్రాలు వస్తేనే చేయాలని ఈ భామ అనుకుంటుందట. అందుకే ఇప్పటి వరకు ఆమె తమిళ సినిమా చేయలేదనే టాక్ వినిపిస్తుంది. తెలుగులో హిట్ అయిన హీరోయిన్ కు ఆటోమేటిక్గా కోలీవుడ్ నుంచి కూడా ఆఫర్లు వస్తుంటాయి. మృణాల్కి కూడా అలానే వచ్చాయి. కాకపోతే కేవలం తమిళ్కే ఫిక్స్ అయిపోవడం ఆమెకు ఇష్టం లేదు. తమిళ్లో చేసిన సినిమా సమాంతరంగా హిందీలో కూడా రిలీజ్ అయితే ఆమె చేయడానికి రెడీ. అయితే అలాంటి ప్రాజెక్టులు ఈ భామ వద్దకు రావడం లేదు. 32 ఏళ్ల మృణాల్ ఠాకూర్ ప్రస్తుతం సౌత్లో తక్కువగా, Bollywood లో ఎక్కువగా సినిమాలు చేస్తుంది. సౌత్ సినిమాల విషయంలో ఆమె తొందరపడడం లేదు. ఆచితూచి కథలు ఎంచుకుంటుందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి.